చిన్న చిన్న
మా వాళ్ళు లోపల
బాగుపడతాయి. అదే చెప్పగలుగుతా. సార్ కష్టజీవి, బాగా కష్టాన్ని నమ్ముకున్నాడు. డబ్బు డబ్బు కాదు శాశ్వతం, కష్టము. ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు మీ అందరి కోరిక.
నమ్మకం అందరికి ఉంది మేడం.
నేను చెప్పింది చాలు.
అంతా మన
నేను చెప్పనవసరంగా మీరే చూస్తారు.
నాకు తెలుసు అక్కడ అన్న సంగతి.
ఇల్లు ఇల్లు కూడా ఇచ్చేలా.
రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు చేయాలి.
పాప పాప ఏంటి మన గుర్తు అని చెప్పి మేడం.
చెప్తే ఇస్తాం అరే.
దగదర్తి మండలం కావలి నియోజకవర్గంలో మన మేడం గారు మా మండలంలో అడుగుపెట్టిన దానికి మా ప్రజలందరూ పూర్తి స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా మాకు విజయసాయి అన్న మా దగదర్తి మండలం హెడ్ క్వార్టర్కి వచ్చి మాకు ఇచ్చిన వాగ్దానాలు ఆయన్ని మా ప్రజలు, మా మండల ప్రజలు ఇరవై పంచాయతీల వాళ్ళు ఇప్పుడు కూడా మరవటం లేదు. ఆయన దేవుడి మీద ప్రమాణకం చేసి ఎయిర్పోర్ట్ కానీ, మా డిఆర్ ఛానల్ కానీ, డిఎం ఛానల్ కానీ అన్నీ ఇఫ్కో మొత్తం ఆయన మాకు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా ఇచ్చాడు, అది పెట్టాడు. దానికి మా ప్రజల తరపున ఆయనకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన గ్రామం ప్రతి గ్రామానికి ఆయన మంచినీటి సౌకర్యం కానీ, ప్రతి ఎక్కడ సమస్యలు చిన్న చిన్నవి ఉన్నా కానీ అన్నీ లిస్టు తీసుకొని అన్నీ ఆయన మేనిఫెస్టోలో పెట్టిన దానికి మా ఇరవై పంచాయతీల తరపున నేను ఒక మండల కన్వీనర్గా, ఒక ఎంపీపీగా, నేను మా మండల నాయకులందరూ సర్పంచుల తరపున, ఎంపీటీసీల తరపున అందరూ మా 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 పంచాయతీల్లో అందరూ ఎంపీటీసీలు మా వాళ్ళే, వైస్ ఎంపీపీలకు కానీ అందరికీ నేను పేరు పేరున వాళ్ళందరూ ఇంత హ్యాపీగా విజయసాయి అన్న వచ్చిన పాట మాకు ఇంత డెవలప్ అవుద్దా, ఆయన చెప్పిన మాట ఆ రోజు మా దగదర్తి మండల హెడ్ క్వార్టర్లో ఆయన ఎలిపోర్ట్ రోడ్డు జంక్షన్లో ఆయన అందరి మీద అన్ని పత్రికా విలేకరుల ముందర ప్రమాణకం చేసి చెప్పిన దానికి ఆయనకు ముందు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అట్టాటి అభివృద్ధి చేసే నాయకుడు నేను చాలా దగ్గర విజయసాయి ఇప్పుడు కాదు, నాకు వైజాగ్లో కూడా తెలుసు. ఆయన అక్కడ కూడా చాలా అభివృద్ధి చేసేదానికి ఎంతో తోడ్పడి ఆయన ఈరోజు మన నెల్లూరు జిల్లా ఆయన ముద్దుబిడ్డ. ఆయన వచ్చినాడంటే ఎంత మంచి కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు మాకు కూడా అంత ధైర్యంగా ఉంది. మా ప్రతాప్ రెడ్డి గారికి ఒక ఓటు, విజయసాయికి ఒక ఓటు, ప్రతి ఒక్కరికి నేను కూడా గడప గడప తిరుగుతున్నాను. ప్రతి ఊళ్ళోనూ ఎంత స్పందన వస్తుందో. నిన్న మా ఊర్లో గ్రామంలో మా చౌదరీస్ విలేజ్లో ఆ ఏరియాలో తిరుగుతుంటే ఆ స్పందన నేను ఇప్పుడు వరకు నేను మామూలుగా ఎస్టీ కాలనీ, గిరిజన colony, B C colony, O C colony అన్నీ అన్నీ తిరుగుతున్నాను. కానీ ఇంత మంచి స్పందన అంటే జగన్మోహన్ రెడ్డి మీద అంత అభిమానం ఉంది. ఆయన ప్రతి పేదవాడికి కమ్మ లేదు, రెడ్డిలో పేద లేదు, వీటిలందరికీ వాళ్ళందరికీ పదిహేను వేలు చొప్పున వేసి ఆ పేదవాడు ఈరోజు ఎంత బాగున్నాడంటే ఒక కమ్మలో కానీ ఒక రెడ్డిలో కానీ వాళ్ళకు కూడా ఈ రోజు వరకు ఏ నాయకుడు కూడా అలా ఎస్సీ బలహీన వర్గాలకి ఇచ్చేది కాకుండా వీళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి దళితులకు కానీ మైనార్టీలు కానీ ముస్లిం అందరికీ ప్రతి ఒక్కరికి ఆయన చేస్తున్నాడు. వీళ్ళకి కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మంచి సంతోషంగా నేను గడప గడప తిరుగుతుంటే అన్న ఈసారి ఆయనకే వేస్తాం, ఎప్పుడు ఈనోళ్ళు కూడా ఈసారి మాకు వేస్తున్నాం అంటే నాకు ఎంత సంతోషం వేసిందంటే నాకు కూడా అంత ఎండకు కూడా తిరుగుతున్నా కానీ ఇంకా కూడా మూడు వందల ఇళ్ళు నాలుగు వందల ఇళ్ళు టార్గెట్ పెట్టుకునేది, అట్టాడి ఆరు వందలు ఏడు వందల ఇళ్ళు కూడా తిరుగుతున్నానంటే ఆ ఉత్సాహం చూసే నేను తిరుగుతున్నానండి. ఈరోజు మన విజయసాయి అన్నకు కానీ ప్రతాప్ అన్నకు కానీ మా ప్రజలందరూ హ్యాట్రాక్గా గెలిపిస్తారని, ఆయన హ్యాట్రాక్ చేస్తారు మా ఎమ్మెల్యే గారిని. ఈసారి మొదటిసారిగా మంచి మెజార్టీతో మా మండలం తరపున ఆయనకి అందిస్తానని నేను మా నాయకుల తరపున మా ప్రజల తరపున నేను వాగ్దానం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కావలి నియోజకవర్గం జగద దగదర్తి మండలం ఎంపీ ప్రసా ప్రసాద్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రచారం జరుగుతుంది. చాలా ఆనందం వేస్తుంది ఇక్కడ ప్రజలు ఉత్సాహం చూస్తుంటే. ఎంతో ఇది నాకు చ మాటలతో చెప్పలేనిది. చాలా స్పందన బాగుంది. తప్పకుండా మళ్ళీ జగన్ గారు గెలుస్తారు. నాకు ఇంకా ఆనందంలో ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. ఇక్కడ మేము విజయసాయిరెడ్డి గారు అనుకోకుండా ఈ నియో నెల్లూరు జిల్లాకు రావాల్సి వచ్చింది. జగన్ గారి ఆధ్వర్యం, జగన్ గారి ఆశీస్సులతో వచ్చాము. తప్పకుండా మాకు మేము అనుకున్నవన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాము. సారు ఏ విజయసాయిరెడ్డి గారు ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో తయారు చేశారు. దాంట్లో ఉండేటి అన్నీ తప్పకుండా చేస్తారు. కష్టజీవి ఆయన, కష్టంతోనే పెరిగారు, అందుకని తప్పకుండా చేస్తారు. మీరు దయచేసి ఎవ్వరు మాటలు నమ్మకండి. నమ్ కష్టాన్నే నమ్ముకున్న వ్యక్తి ఆయన, ప్రజల కోసమే వచ్చారు నెల్లూరు జిల్లా. ఇది ఆయన ఆశయము. ఈ కళ నెర ఈ కళ ఎట్లయినా ప్రజలతో.
ప్రజాసేవ చేయాలని ఆయనకు చాలా ఉత్సాహంగా ఉంది. మీ అందరి ఒక అవకాశం ఆయన్ను గెలిపించి మంచి మెజారిటీతో తప్పకుండా గెలుస్తాము. కానీ మీరు ఇంకా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. మీ అందరి ఉత్సాహం చూసి చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ప్రతాప్ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలుస్తారు. విజయసాయి రెడ్డి ఎంపీ అవుతారు. మీ అందరి కోరికలు తప్పకుండా నెరవేరుస్తుందని నేను ప్రతి వాలంటీర్స్కి, ప్రతి కార్యకర్తలకి అందరికీ చెప్తున్నాను. మరీ మరీ అందరికీ మేము రెడ్డిని ప్రతి ఒక్కరు గౌరవిస్తారు. ఆయన విజయసాయి రెడ్డి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. మీ ఖచ్చితంగా గెలిపిస్తారని.
Please subscribe my channel.